సఫరర్స్ ఎవరుంటే మధ్యలో టీచర్స్, సచివాలయ ఉద్యోగులు, చిన్న చిన్న ఉద్యోగులే సార్ బాధితులు. అట్లయినా వాళ్ళే బాధితులు, ఇట్లయినా వాళ్ళే బాధితులు సార్. కాబట్టి మీరు ఇది కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి ఏం చేస్తారో తెలుసు సార్. ఇప్పుడైతే మేము పాములపాడులో మాత్రం మేము వెళ్ళిపోతున్నాం సార్ ఇంటికి. మాకు అమౌంట్ ఇచ్చినా ఒకటే, ఇవ్వకుండా ఒకటే సార్. మేమైతే యాజ్ యూజువల్ వెళ్ళిపోతున్నాం సార్.
లిస్ట్ రాకపోతే అడగాల మీరు, సార్ మీ దగ్గర లిస్ట్ రాలేదని చెప్పాలా. అంతేగాని లిస్ట్ రాలేదు కాబట్టి వాళ్ళు చూసుకుంటారులే, మాకేం సంబంధము, జోనల్ ఆఫీసర్ ఇస్తే లిస్ట్ ఇస్తే డబ్బులు ఇస్తాం, లేకపోతే లేదంటే కరెక్ట్ కాదు కదా సార్. అన్ని రూట్ ఆఫీస్ నుంచి వచ్చినాయి, మీ రూట్ నుంచి మీ రాలేదు సార్, ఏంటిది ప్రాబ్లం అని చెప్పి కనుక్కొని తెప్పించుకోవాలి. ఇద్దరి పక్కన ఇది ఉండాలా, అంతేగాని జోనల్ ఆఫీసర్ ఇవ్వలేదు కాబట్టి నేను ఇవ్వనంటే
ఏంది బాధ్యతలే సార్?
మేము సబ్మిషన్ చేసినాం, మెటీరియల్ సబ్మిషన్ చేసినాం, వర్క్ ఫినిష్ చేసినాము.
2:30 3 గంటలకు నిన్న కూడా డీకోడింగ్ చేయలే, ఇంకా బాధ్యతలే.
వర్క్ ఫినిష్ అయిపోయింది, మెటీరియల్ సబ్మిషన్ అయిపోయింది.
2:30కు డీకోడింగ్ చేయలే, బాధ్యతలు తీసుకుంటున్నారంట.
ఇప్పటికి 1 అవర్ అయింది. పని లేదు, 1 అవర్ అయింది. ఇంకా అందరికీ ఇస్తున్నారు అమౌంట్.
టోటల్ అన్ని గ్రామాలు అయిపోయింది.
అమౌంట్ అని కాదు, మొత్తం సిన్సియర్గా వర్క్ చేసినాం. వర్క్ అయిపోయింది. 1 అవర్ వెయిట్ చేస్తున్నాం. వెయిట్ వెయిట్ వెయిట్, ఎంత వర్క్ అని వెయిట్.
ఎక్కడ సార్ మన విలేజ్? ఎక్కడ సార్ మీ ఊరు?
మేము డోను పోవాలా, ఇక్కడ నుంచి డోను పోవాలా.
డోన్ పోవాలా ఇక్కడ నుంచి? అవును సార్, కర్నూలు పోవాలా.
ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు చెప్పుకుంటా ఉన్నారు.
కూడా పోయినారు,
జోనల్ ఆఫీసర్కి ఇచ్చినా మేడం, వీళ్ళ లిస్టు ఇంతవరకు రాలేదు,
ఎంత దూరం పోయినారు మేడం?
ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఎవరు ఇవ్వాలి? మేము వచ్చిన వాళ్ళం ఇచ్చినాం కదా.
అంటే మేమే తీసుకొచ్చి వాళ్ళ
రెస్పాన్సిబిలిటీ అంటున్నారు కానీ మేడం, 2 ఇడ్లీలు పెట్టి మేడం 3 గంటలకు అన్నం తెచ్చినారు మేడం.
ఇర్రెస్పాన్సిబిలిటీ ఎవరిది సార్ అంటున్నాను
రెస్పాన్సిబిలిటీ అంటే ఏం చెప్పాలి మేడం మేము దానికి?
సార్? అదిగోండి సార్, సార్ చెప్తారు జోనల్ ఆఫీసర్ ప్రాబ్లం అంట, అది పేపర్లో వేయండి క్లియర్గా. ఎండిఆర్ఎస్లో వాళ్ళ స్టాఫ్ చెప్తున్నారు జోనల్ ఆఫీసర్ ఇంతవరకు ఇవ్వలేదంట. సో జోనల్ ఆఫీసర్ మీకు లిస్ట్ ఇవ్వలేదు కాబట్టి మేము డబ్బులు చెప్తున్నారు.
కాబట్టి మేము పాములపాడు వాళ్ళందరం వెళ్ళిపోతున్నాం.
జోనల్ ఆఫీసర్ కాబట్టి జోనల్ ఆఫీసర్ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కలెక్టర్కి అయితే మేము చెప్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఎట్లయితే మైక్లో గట్టిగా చెప్తున్నారో పని చేయకపోతే కలెక్టర్కి ఇస్తామని చెప్పి, అట్లా మైక్లో పని చేస్తే డబ్బులు వేసిన బాధ్యత వాళ్ళకు ఉంది. కాబట్టి వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు చెప్తారు జోనల్ ఆఫీసర్ బాధ్యత అని. ఇంతవరకు కూడా ఇవ్వలేదు కాబట్టి జోనల్ ఆఫీసర్ యాక్షన్ తీసుకుని కలెక్టర్ మేము కోరుతున్నాం. మైకులు పిలిచడమే కాదు, వచ్చిన రివర్స్ పడక వాళ్ళ బాధ్యతనే. రాకపోతే కలెక్టర్ మీద చేస్తే
వీళ్ళు వీళ్ళు
పోలింగ్ బూత్ కానే డబ్బులు ఇచ్చిపోయినారు మిగతా విలేజ్లకు.
కంప్లైంట్ ఇస్తారు, కంప్లైంట్ ఇవ్వడమే కాదు.
కేవలము పాములపాడు జిల్లా పరిషత్తులో పనిచేసిన 12 వార్డులకు సంబంధించిన వాళ్ళకు ఒక్క పైసా ఇవ్వలే.
అవును సార్,
వర్క్ అయితే మాకు ఎక్కడి నుంచి మోపించినారు, కిలోమీటర్న్నర బ్యాలెట్ బాక్సులు మోపించారు ఇంత దూరం.
అవును సార్.
మెటీరియల్.
అక్కడే ఉంది, మా పెట్టాలనుకుంటే స్టాక్ అక్కడే ఉంది. అయినా కూడా మమ్మల్ని మీరు ఆడికి పోతేనే మీకు డబ్బులు ఇచ్చేది, ఆడికి పోకపోతే మీరు ఎక్కడ రిసీవ్ చేసుకున్నారు అక్కడ అంటే మేము రిసీవ్ చేసుకోలే. ఈడ జిల్లా పరిషత్తులు ఇచ్చినారు, జిల్లా పరిషత్తులో పెట్టాం. పెట్టినా కూడా మీరు లేదు ఎండిఓ ఆఫీసులో ఇస్తేనే మీకు పని అవుతుంది అని మళ్ళీ అక్కడి నుంచి మేము ఆటోలు నడుచుకుంటా ఎట్లనంటే ఎట్లనే వచ్చినాం. ఈడికి వస్తే కనీసం పేమెంట్ అయినా ఇస్తారంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్తున్నారు తప్ప ఎవరు లే. మళ్ళా
ఉదయం నుంచి సార్ వారు ప్రతి ఒక్కరు రెస్పాన్సిబిలిటీ గురించి మాట్లాడుతున్నారు సార్. ఉదయం 7:30కు 2 ఇడ్లీ తీసుకొచ్చినారు. సఫరర్స్ ఎవరుంటే మధ్యలో టీచర్స్, సచివాలయ ఉద్యోగులు, చిన్న చిన్న ఉద్యోగులే సార్ బాధితులు. అట్లయినా వాళ్ళే బాధితులు, ఇట్లయినా వాళ్ళే బాధితులు సార్. కాబట్టి మీరు ఇది కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి ఏం చేస్తారో తెలుసు సార్. ఇప్పుడైతే మేము పాములపాడులో మాత్రం మేము వెళ్ళిపోతున్నాం సార్ ఇంటికి. మాకు అమౌంట్ ఇచ్చినా ఒకటే, ఇవ్వకుండా ఒకటే సార్. మేమైతే యాజ్ యూజువల్ వెళ్ళిపోతున్నాం సార్.
లిస్ట్ రాకపోతే అడగాల మీరు, సార్ మీ దగ్గర లిస్ట్ రాలేదని చెప్పాలా. అంతేగాని లిస్ట్ రాలేదు కాబట్టి వాళ్ళు చూసుకుంటారులే, మాకేం సంబంధము, జోనల్ ఆఫీసర్ ఇస్తే లిస్ట్ ఇస్తే డబ్బులు ఇస్తాం, లేకపోతే లేదంటే కరెక్ట్ కాదు కదా సార్. అన్ని రూట్ ఆఫీస్ నుంచి వచ్చినాయి, మీ రూట్ నుంచి మీ ఇంకా రాలేదు సార్, ఏంటిది ప్రాబ్లం అని చెప్పి కనుక్కొని తెప్పించుకోవాలి. ఇద్దరు పక్కన ఇది ఉండాలా, అంతేగాని జోనల్ ఆఫీసర్ ఇవ్వలేదు నేను ఇవ్వనంటే.
ఏంది బాధ్యతలే సార్?
మేము సబ్మిషన్ చేసినాం, మెటీరియల్ సబ్మిషన్ చేసినాం, వర్క్ ఫినిష్ చేసినాము.
2:30 3 గంటలకు నిన్న కూడా డీకోడింగ్ చేయలే, ఇంకా బాధ్యతలే.
వర్క్ ఫినిష్ అయిపోయింది, మెటీరియల్ సబ్మిషన్ అయిపోయింది.
2:30కు డీకోడింగ్ చేయలే, బాధ్యతలు తీసుకుంటున్నారంట.
ఇప్పటికి 1 అవర్ అయింది. పని లేదు, 1 అవర్ అయింది. ఇంకా అందరికీ ఇస్తున్నారు అమౌంట్.
టోటల్ అన్ని గ్రామాలు అయిపోయాయి.
అమౌంట్ అని కాదు, మొత్తం సిన్సియర్గా వర్క్ చేసినాం. వర్క్ అయిపోయింది, 1 అవర్ వెయిట్ చేస్తున్నాం. వెయిట్ వెయిట్ వెయిట్, ఎంత వర్క్ అని వెయిట్.
ఎక్కడ సార్ మన విలేజ్? ఎక్కడ సార్ మీ ఊరు?
మేము డోను పోవాలా, ఇక్కడ నుంచి డోను పోవాలా.
డోన్ పోవాలా ఇక్కడ నుంచి? అవును సార్, కర్నూలు పోవాలా.
ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు చెప్పుకుంటా ఉన్నారు.
బస్సు వచ్చే తొందరగాని.
ऑफिसर तो गोवा मंडल में गोवा में आता है। रुपए से जो घट्टू है, घट्टू है बोल जो क्या खाते हो?